So hi guys, Arya two అయితే ఈరోజు గ్రాండ్గా అయితే రీ రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అడ్వాన్స్ ప్రీ సేల్స్ బుకింగ్స్ ఏంటి, ఇంకా ఇప్పటి వరకు ఎన్ని కోట్లు వచ్చాయి అడ్వాన్స్ అనేది మాట్లాడుకుందాం. ఇంకా డే వన్ ఎంత రావచ్చు కలెక్షన్ కూడా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మీరు ఈరోజు ఆర్య టూ రీ రిలీజ్ చూశారా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఇంకా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఆర్య టూ సినిమా మీద అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఆర్య టూ అడ్వాన్స్ బుకింగ్ గురించి. నిజం చెప్తున్నా, గంటకైతే వన్ కే టికెట్స్ కావచ్చు, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇరవై నాలుగు వేల టికెట్స్, ఇప్పటివరకు అయితే లక్ష టికెట్స్ అయితే అమ్ముడుపోయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ప్రీ సేల్సే రెండు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. సలార్ అడ్వాన్స్ ప్రీ సేల్స్ని కూడా బ్రేక్ చేసింది మన ఆర్య టూ. ఆ లెవెల్లో అయితే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. చాలా మంది అయితే ఈ సినిమాని చూడనీకి అయితే వెళ్ళారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక కల్ట్ క్లాసిక్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలు బహుశా ఫ్యూచర్లో రాకపోవచ్చు, వచ్చిన ఈ లెవెల్లో ఉంటుందా లేదనేది చాలా మందికి బిగ్గెస్ట్ డౌట్. అందుకోసం టేల థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే చాలా మంది అయితే ఫ్యామిలీతో, ఇంకా ఎవరైతే సోలోగా అయితే వెళ్ళడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా స్టూడెంట్స్ కావచ్చు, ఇంకా కాలేజీ వాళ్ళు అయితే చాలా మంది అయితే వెళ్ళడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా అల్లు అర్జున్ అన్నకి పెరిగిన పుష్ప టూ తర్వాత క్రేజ్, చాలా మంది అయితే ఈ సినిమాని అయితే చూసిరని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా మన ఆర్య టూ అడ్వాన్స్ బుకింగ్స్ తోనే రెండు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఓన్లీ నేను అడ్వాన్స్ చెప్తున్నా. ఇప్పుడు డే వన్ ఎంత కలెక్ట్ చేయవచ్చు అని నాకు అడిగితే నేనైతే మూడు నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఎంజాయ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది ఇంకా త్రీ డేస్ వరకు. ఎందుకంటే అల్లు అర్జున్ అన్న బర్త్డే వరకు అయితే ఎంజాయ్ అయితే చేస్తారు. ఈ లాంగ్ రన్ వరకు ఈజీగా పది కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తేనే టాప్ వన్లో అయితే వెళ్తుంది. మీరేమనుకుంటున్నారు, వెళ్తుందా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటే please like, share, subscribe, support చేయండి.